స్వచ్ఛ గుడివాడ రూపకల్పన దిశగా తాము తీసుకున్న చర్యలు సత్ఫలితాన్ని ఇస్తున్నాయని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. ఈ కృషిలో కీలకంగా పనిచేస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల కోసం పట్టణంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. గుడివాడలోని కైకాల సత్యనారాయణ కళామందిర్లో మున్సిపల్ ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అధికారులతో కలిసి శిబిరాన్ని ప్రారంభించి ఆరోగ్య శాఖ, అంగన్వాడీ శాఖల స్టాల్స్ను పరిశీలించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మున్సిపల్ అధికారులు కార్మికులతో కలిసి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ గుడివాడ ప్రతిజ్ఞలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ స్వచ్ఛ గుడివాడ కోసం ఏడాదిగా చేస్తున్న కృషికి ప్రజల నుంచి ప్రశంసలు వస్తున్నాయని చెప్పారు. గతంలో దోమల బెడదతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడేవారని, కానీ ఈ సీజన్లో దోమల సంఖ్య తక్కువగా ఉందని ప్రజలే స్వయంగా చెప్పడం తమ విజయాన్ని సూచిస్తోందన్నారు. ప్రభుత్వం వచ్చిన తొలి ఆరు నెలల్లో పారిశుద్ధ్య మెరుగుదలకు తీసుకున్న చర్యలు పాక్షికంగానే సక్సెస్ అయ్యాయని, కానీ గత ఆరు నెలలుగా తీసుకున్న చర్యలతో పట్టణంలో చెత్త వేసే ప్రదేశాలు తొంభై శాతం వరకు తగ్గాయని ఎమ్మెల్యే రాము వెల్లడించారు. రోడ్లపై చెత్త లేకుండా చేసినప్పుడే స్వచ్ఛ గుడివాడ సాకారమవుతుందని, ఆ దిశగా మరిన్ని చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
జ్వరాలు గట్రాలతోటి మన గవర్నమెంట్ హాస్పిటల్ సహా అన్ని హాస్పిటల్ నిండిపోయి ఉండేది. ఈసారి మనం జాగ్రత్తగా ఉండడం వల్ల కొంచెం దోమలు తగ్గి ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు ప్రజలందరూ కూడా. ఈ ఈ చెత్త వేసేటప్పుడు ముందే చెబుతాం, మనకి మనకి ఎదురుకుండా కనపడుతుంటే, ప్లస్ ఇలాంటి చోట్ల వేయొద్దు అనేది కూడా మనం గట్టిగా వచ్చాం. ఒక ఆరు నెలల పాటు నేను ఎలక్షన్ అయిపోయి విన్నింగ్ విన్ అయిన తర్వాత.
గౌరవ ఎమ్మెల్యే గారికి పట్టణంలో పారిశుద్ధ్యం అంటే important and interesting subject. Sir first అన్నిటికన్నా మమ్మల్ని ఎక్కువ అడిగేది పట్టణంలో పారిశుద్ధ్యం మెరుగు మెరుగవ్వాలి, స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛ గుడివాడ సాకారం అవ్వాలనేది సార్ పదే పదే ఉదయం నుంచి మాకు రెగ్యులర్గా చెప్పేది కూడా. దానిలో భాగంగా సార్ యాక్చువల్గా ఈరోజు ఈ క్యాంపు ఇప్పటికిప్పుడు ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం గౌరవ ఎమ్మెల్యే గారే. మనం సాసా ప్రోగ్రాంలు చేస్తున్నాం, స్వచ్ఛత ఈ సేవ చేస్తున్నాము, కానీ మన వర్కర్లు ఆరోగ్యం బాగుంటేనే కదా మనకి ఇవన్నీ చేయగలిగేది. కాబట్టి ముందు వర్కర్స్కి క్యాంప్ పెట్టండి అని చెప్పడం వల్ల ఈరోజు మీ క్యాంప్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ సద్వినియోగపరచుకోండి. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
మనం ఇక్కడ పారిశుద్ధ కార్మికులుగా మనకి మెడికల్ క్యాంప్ ఒకటి అరేంజ్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఒకటి, ఎంత ముందు ఏముందో కానీ గత సంవత్సరం నుంచి మనం చేసిన కృషికి ఈరోజు మనకి ప్రశంసలు వస్తున్నాయి. గుడివాడలో చూసుకుంటే టౌన్లో ఇంతకు ముందులా కాకుండా ఈసారి దోమలు తక్కువ ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. అది మీ ప్రతిభే. కంగ్రాచులేషన్స్ టు ఎవ్రీబడి. ముందు చప్పట్లు కొట్టండి, మీరే మీకోసం. ఎంత మన కష్టం ఇవాళ కనపడుతుంది. గత సంవత్సరం కానీ అంత ముందు సంవత్సరాలు కానీ ఇదే టైంలో వానలు పడి వానలు తగ్గిన తర్వాత బాగా దోమలు ఉన్నాయి. ఎప్పుడు దో భయంకరమైన దోమలు. ఎందుకంటే నేను యుఎస్లో ఉన్నప్పటి నుంచి కూడా వస్తూ ఉండేవాడిని. చక్కగా వచ్చే టైంలో ఏంటంటే ఆగస్టు సెప్టెంబర్లో సాధ్యమైనంత వరకు రాకుండా చూసుకునేవాళ్ళం ఇక్కడికి. ఎందుకంటే దోమలు ఎక్కువ ఉంటున్నాయి, బాగా దారుణంగా ఉంటున్నాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం మనం గట్టిగా కంట్రోల్ చేసుకొచ్చాం చాలా వరకు. ఇంకొంచెం ఉంది, అంతా చేసింది అయిపోయింది అంటలేదు, కానీ ప్రతిదీ మనం చేసుకుంటూ వస్తా ఉన్నాం. అంతేకాకుండా గత ఆరు నెలలు ఏడు నెలల నుంచి ఎక్కడైనా కానీ మనకి ఆల్మోస్ట్ చెత్త వేసే ప్రదేశాలు బాగా తగ్గిపోయింది. అది కూడా అది కూడా మీరందరూ కష్టపడి బట్టి అయింది. కరెక్ట్ కరెక్టేనా? మరింతగా తగ్గించుకున్న చెత్త అనేది బయటపడకుండా మనం చూసుకోగలిగితే మనం అనుకున్న స్వచ్ఛమైన గుడివాడ వస్తుంది. ఇంకా జనాలకు కూడా కొంచెం ఎడ్యుకేషన్ కూడా చేయాలి మనం. ఏంటంటే వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ ఏది కనపడితే చెత్త తీసుకెళ్ళి డ్రైనేజీలు వేయటం, మళ్ళీ తీయాల్సింది మనమే కదా, అవునా? తీయాల్సింది మనమేనా? అందరూ అందరూ అలా నిద్రపోమండమ్మా. సో తీయాల్సింది మనమే. సో అందుకని ఈసారి ఎవరు చెత్త వేసేటప్పుడు ముందే చెబుతాం, మనకి మనకు ఎదురుకుండా కనపడుతుంటే. ప్లస్ ఇలాంటి చోట్ల వేయొద్దు అనేది కూడా మనం గట్టిగా తీసుకుంటూ వచ్చాం. ఒక ఆరు నెలల పాటు నేను ఎలక్షన్ అయిపోయి విన్నింగ్ విన్ అయిన తర్వాత ఆరు నెలల పాటు విపరీతంగా ట్రై చేశా, అవ్వల. ఆ చెత్త ఎక్కడ పెట్టి అక్కడ కార్యక్రమాలన్నీ అలాగే ఉండిపోతున్నాయి. కానీ ఈ గత ఆరు నెలల నుంచి మాత్రం మంచి విజయం సాధించాం. చాలా చోట్ల మనకి చెత్త అనేది కనపడకుండా పోతుంది. సో ప్రై ఈసారి ఎప్పటికీ ఎప్పుడైనా కానీ అక్టోబర్ సెప్టెంబర్లో మనకి రకరకాల జ్వరాలు గట్రాలతోటి మన గవర్నమెంట్ హాస్పిటల్ సహా అన్ని హాస్పిటల్ నిండిపోయి ఉండేది. ఈసారి మనం జాగ్రత్తగా ఉండటం వల్ల కొంచెం దోమలు తగ్గి ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు ప్రజలందరూ కూడా. ఈ ఈ ఈ గొప్ప ఫీట్ సాధించేందుకు మనం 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 అభినందించుకుంటూ, మరొకటి ఈరోజు ప్రజలకైతే మనం ఎంత సేవ చేస్తున్నామో, సేవ చేయాలంటే కూడా మనకి మన దగ్గర కూడా ఓపిక ఉండాలి, మన దగ్గర కూడా ఆరోగ్యం ఉండాలి. ఈ ఆరోగ్యం మనకి ఎక్కువ ఇంపార్టెంట్. ఎందుకంటే మా ఈ ప్రజల అనారోగ్యాలు పాలవకుండా చూసుకునే మనమే అనారోగ్యం పాలైతే ఇంకా చాలా మిగతా వాళ్ళందరికీ ఎంత ప్రాబ్లం ఉంటుందని తెలుసుకుని మనం కూడా జాగ్రత్తగా వహించి ప్రశాంతంగా మనం అందరం కూడా ఈ ప్రాసెస్ ఫాలో చేసుకుందాం.